ఎస్ఎల్ హోమియో మందుల షాపును నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. నెల్లూరు మినీ బైపాస్లోని పూలేబొమ్మ వద్ద హోమియో వైద్యుడు శ్రీనివాస్ కుమార్ ఏర్పాటు చేసిన హోమియో మందుల షాపును ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీనివాస్ కుమార్ హోమియో వైద్యంలో అనుభవజ్ఞుడన్నారు. ఆయన తమ స్నేహితుడైనందుకు గర్విస్తున్నానన్నారు. అనంతరం హోమియో వైద్యుడు శ్రీనివాస్ కుమార్ మాట్లాడుతూ ఎంతో కాలంగా నెల్లూరులో హోమియో ప్రాక్టీస్ చేస్తున్నానని అన్నారు. నాణ్యమైన మందులు అందించాలనే లక్ష్యంతో ఈ షాపు ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ సదుపాయాన్ని ప్రజలు ఉపయోగించుకోవాలని కోరారు.
ఎస్ఎల్ హోమియో మెడికల్స్ అని మా సార్ శ్రీనివాసరావు గారు ఈరోజు స్థాపించడం జరిగింది. నిజంగా ఆయన మంచితనం ఎంత ఉంటుందో ఆయన వైద్యం కూడా అలాగే ఉంటుంది. ఆయన డబ్బు సంపాదన ఆయన ఏం కాదు, వచ్చే ఖర్చులు తీసుకొని అందరికీ ఒక సేవ చేయటం ఆయన నిజంగా ఆయన అదృష్టం. ఆయన మా స్నేహం చేయటం, ఆయనతోటి మళ్ళీ ఉండటం, ఇవన్నీ కూడా మా అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే మాకు ఎన్నోసార్లు కరోనా వచ్చినప్పుడు ముందస్తు కరోనా కానివ్వండి, అప్పుడు ఫీవర్ వచ్చి డెంగ్యూ ఫీవర్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఆనాడు మళ్ళీ ద్వారా సారు దాదాపు వేలు, అది లక్ష డెబ్బై వేలు ఎనభై వేలు నాకు నాకు గుర్తులేదు, కానీ ఇవన్నీ కూడా నాకు ఫ్రీగా చేయించేటటువంటి ఒక మహా వ్యక్తి. అంటే మనుషులో దేవుడు అంటారు, డాక్టర్ని దేవుడు అంటారు. నిజంగా నాకు ఆయనలో ఒక దేవుడు కనపడతాడు. నాకు ఒక డాక్టర్ భక్తవత్సల రెడ్డి ఈరోజు నేను మీ ముందు బతుకున్నానంటే నా హార్ట్ చేసేటువంటి డాక్టర్ భక్తవత్సల కారణం. అలాగే ఈరోజు ఇక్కడ మందుల షాప్ పెట్టి ఒక హోమియో అందరికీ అందుబాటులో తెచ్చినటువంటి మా శ్రీనివాసరావు గారిని, శ్రీనివాస్ కుమార్ ఆర్ పర్ల మా శ్రీనివాస్ కుమార్ గారిని వారు ఒకసారి అభినందిస్తూ వారి కుటుంబ సభ్యులు అందరూ బాగుండాలని, ఆ భగవంతుడు ఆశీర్వదించాలని, ఆయన ప్రజలందరికీ సేవ చేయాలని మరొకసారి నేను నమ్మిన సాయినాథుని కోరుకుంటున్నాను.
హోమియో ప్రాక్టీస్ చేస్తున్నాను నెల్లూరులో. ఉదయం పూట దర్గామిట్ట కేవీఆర్ సెంటర్, ఈవినింగ్ నవాబ్పేట B V S girls high school centre ఎదురుగా. ఇది హోమియో మెడికల్ షాప్. ఇది హోమియో మెడికల్స్లో పూర్తిగా క్వాలిటీ అంటే జర్మన్ క్వాలిటీ మందులు స్వాబ్ కంపెనీ వాళ్ళ ద్వారా మొత్తం ఇక్కడ మన అంటే నెల్లూరులో ఒక నాలుగైదు హోమియో షాపులు ఉన్నాయి. కానీ ఇంకొంచెం క్వాలిటీ మందులు అందించాలనే ఉద్దేశంతో ఈ ఈ షాపుని అందుబాటులోకి తెస్తున్నాము. దీన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం.
మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.
Hi NELLORE, please subscribe to N three T V.